నమస్తే, CH9 న్యూస్కి స్వాగతం. ప్రజల సమస్యలకు పరిష్కార వేదికగా పబ్లిక్ గ్రీవెన్స్ రిడ్రెస్సల్, ప్రజా ఫిర్యాదుల పరిష్కారం కార్యక్రమం. ప్రజా ఫిర్యాదుల పరిష్కారంలో అలసత్వం చేయకండి. ఈరోజు జరిగిన ప్రజా ఫిర్యాదుల పరిష్కారం కార్యక్రమంలో 45 ఫిర్యాదులు స్వీకరించిన జిల్లా ఎస్పీ శ్రీ విఎన్ మణికంఠ చందోలు ఇప్స్. ప్రజా ఫిర్యాదుల పరిష్కారం కార్యక్రమానికి వచ్చిన ఫిర్యాదులన్నింటిపై చట్ట ప్రకారం విచారణ జరిపి, నిర్దేశించిన గడువులోగా ఫిర్యాదుదారుల సమస్యలను త్వరితగతిన పరిష్కరించాలని సంబంధిత పోలీసు అధికారులను జిల్లా ఎస్పీ శ్రీ విఎన్ మణికంఠ చందోలు ఇప్స్ గారు ఆదేశించారు. జిల్లా నలుమూలల నుంచి వచ్చిన ప్రజలు నేరుగా ఎస్పీ గారిని మరియు చిత్తూరు డిఎస్పీ శ్రీ టి సాయినాథ్ గారిని కలిసి తమ సమస్యలను విన్నవించుకున్నారు. ఈ ఫిర్యాదులకు స్పందిస్తూ త్వరితగతిన విచారణ జరిపి ఫిర్యాదుదారులకి న్యాయం చేయాలని సంబంధిత అధికారులకు ఆదేశించారు. ఈ కార్యక్రమంలో మొత్తం 45 ఫిర్యాదులు అందాయి. వాటి వివరాలు: కుటుంబ తగాదాలు 10, వేధింపులు 3, ఇంటి తగాదాలు 1, డబ్బు తగాదాలు 8, భూ తగాదాలు 10, ఆస్తి తగాదాలు 11, దారి సమస్యలు 2.